Welcome to Venki Penworks. June 6th, 2025 ఈనాడులో ఎడిటోరియల్లో ఒక ఆర్టికల్ ఉంది, ఉపాధి కల్పనతోనే ప్రగతికి సార్థకత అని. అంటే ఇది వచ్చి ఆర్టికల్ వచ్చి మన దేశంలో, మన భారతదేశంలో వర్క్ ఫోర్స్ బాగా ఉంది, కానీ వాళ్లకు తగినంత ఉపాధి కల్పించకపోతే ఆర్థికంగా అభివృద్ధి ఎట్లా నష్టపోతున్నాం, ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది, ఎట్లా వాళ్ళని ఉపయోగించుకోవాలి వర్క్ ఫోర్స్ని. ఎందుకంటే ఈ రోజులలో ఏఐ అనేది రావడం వల్ల సాంకేతికత టెక్నాలజీ తోటి అనేక ఉద్యోగ అవకాశాలు అయితే పోతున్నాయని తెలుస్తుంది. సో దీని వల్ల మనం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, నీతి ఆయోగ్ లాంటి రిపోర్ట్లు ఏం చెప్తున్నాయి, వాటిని అంటే ఉత్పత్తి కార్యకలాపాలకు కార్మికులు పెట్టుబడి సాంకేతికత కాకుండా ఉన్న ఫోర్స్ని మనము యూత్ వర్క్ ఫోర్స్ని, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో మన దేశంలోనే ఎక్కువ ఉంది, దాదాపు 50% వరకు వర్క్ ఫోర్సు నిరుద్యోగులు అంటే వాళ్ళే కాకుండా మనకి వర్క్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళని మనము సకాలంగా మంచి ఉపయోగించుకుంటే గనక మనం 2047 వరకు వికసిత్ భారత్గానైతే మన భారతదేశము మారిపోతుంది. సో దానికి సంబంధించి ఎలా ఉపయోగించుకోవాలి, ఈ రోజులలో వచ్చిన సాంకేతికత వల్ల ఉద్యోగ అవకాశాలు పోతున్నాయి, చదువుకున్న చదువులకు తగినంగా అర్హత పరమైన ఉద్యోగాలు రాకుండా చిన్న చిన్న ఉద్యోగాలతోనే ఎట్లా అడ్జస్ట్ అవుతున్నారు అనే దాని మీద ఈ ఆర్టికల్ వచ్చింది. ఒకసారి ఆర్టికల్లోకి పోదాం. దానికంటే ముందు ఇది మనం పేదరికం నిరుద్యోగం అంశంలో మనకైతే ఈ ఆర్టికల్ ఉపయోగపడుతుంది ఎకానమీలో. ఒకసారి మనం ఆర్టికల్లోకి వెళ్ళిపోదాం. ఉత్పత్తి కార్యకలాపాలకు కార్మికులు, పెట్టుబడులు, సాంకేతికతలు అవసరము. అయితే కొంతకాలంగా కార్మికుల అవసరాన్ని తగ్గించే సాంకేతికతలు, అధిక పెట్టుబడులతో పరిశ్రమలు, సర్వీసులను నడపడం ఎక్కువ అవుతుంది. దాంతో వివిధ రంగాల్లో కార్మికుల సంఖ్య తగ్గిపోతుంది. భారత్లో పుష్కలంగా అందుబాటులో ఉన్న మానవ వనరులను సద్వినియోగం చేసుకోవడానికి కార్మికులు ఎక్కువగా అవసరమయ్యే పరిశ్రమలు, సేవలను అభివృద్ధి చేయడంపై ప్రభుత్వాలు దృష్టి సారించాలి. ఇది మనకి జిస్ట్, ఈ ఆర్టికల్ మీద ఇచ్చిన జిస్ట్. మనం దీన్ని ఒక క్వశ్చన్ ఫామ్గానైనా మనము క్రియేట్ చేసుకొని మనం జనరల్ ఎస్సేకి ఉపయోగించుకోవచ్చు. సో ఇక్కడ మనకు అర్థమైపోతుంది, వర్క్ ఫోర్స్ని కూడా మనము వర్క్ ఫోర్స్ను ఉపయోగించుకునే పరిశ్రమలని, వారి సేవలను ఉపయోగించుకునే పరిశ్రమలని నెలకొల్పడం ద్వారా ఉపాధి పెరుగుతుంది, పేదరికం తగ్గుతుంది, నిరుద్యోగం తగ్గుతుంది. మనము ఉపాధి కల్పన పరమైన ఆర్థిక అభివృద్ధి, ఉపాధి కల్పించిన విధంగా మనకు ఆర్థిక అభివృద్ధి సాధించడం జరుగుతుంది. మిషనరీ పార్టీని ఎక్కువ ఉపయోగించి నిరుద్యోగ యువతను, నిరుద్యోగులను అలాగే ఉంచి మనం ఆర్థికంగా అభివృద్ధి చెందితే అది నిరుద్యోగపరమైన ఆర్థిక అభివృద్ధి అవుతుంది కానీ సంతృప్తికరమైన ఆర్థిక అభివృద్ధి అయితే కాదు. సో దానికి సంబంధించింది. సో మనం ఎట్లాంటి రిపోర్ట్స్, ఏ ఏ ఆర్గనైజేషన్స్ ఎట్లాంటి రిపోర్ట్స్ ఇస్తున్నాయి, మన భారతదేశం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద అయితే ఈ ఆర్టికల్ వచ్చింది, చాలా ఉపయోగపడుతుంది. మనం ఆర్టికల్లోకి వెళ్ళిపోతే, భారతదేశం మరో 5 ఏళ్ల కల్లా వ్యవసాయేతర రంగాల్లో ఏటా 78.5 లక్షల చొప్పున ఉద్యోగాలు సృష్టించాలని 2024-25 ఆర్థిక సర్వే లక్షించింది. లేటెస్ట్ ఆర్థిక సర్వే 2024-25 లక్ష్యం ఏం చెప్తుంది? 78.5 ల్యాక్స్ ఉద్యోగాలు సృష్టించాలని వ్యవసాయేతర రంగాలలో, అంటే వ్యవసాయ రంగం కాకుండా, ప్రాథమిక రంగం కాకుండా ద్వితీయ రంగం, తృతీయ రంగాల్లో 78.5 లక్షల చొప్పున ఉద్యోగాలను సృష్టించాలని ఆర్థిక సర్వే చెప్తుంది. కానీ కృత్రిమ మేధ వల్ల అనేక పరిశ్రమల్లో ఉన్న ఉద్యోగాలే ఊడిపోయే ప్రమాదం ఏర్పడింది. 100 ఏళ్ల స్వాతంత్ర భారతం సంపన్నంగా, సుసంపన్న దేశంగా వికసించాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆశిస్తుంది. మరి ఆ దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే మనకున్నది. ఎందుకు కృత్రిమ మీద రావడం వల్ల అనేక ఉన్న ఉద్యోగాలే పోతున్నాయి. మరి అట్లాంటిది మనం ఏ రకమైన అభివృద్ధి సాధిస్తామనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్. గడిచిన 2 దశాబ్దాల్లో దేశంలో పేదరికం తగ్గినా ఉపాధి అవకాశాలు మాత్రం జనాభాకు తగ్గట్టు విస్తరించలేదని నీతి ఆయోగ్ ఆందోళన వ్యక్తం చేసింది. పేదరికం తగ్గింది కొంచెం చెప్పుకోదగ్గ, కానీ ఉపాధి అవకాశాలు అయితే పెరిగిన జనాభాకి అందరికీ దానికి తగినట్లుగా విస్తరించలేదైతే నీతి ఆయోగ్ రిపోర్టు చెప్తున్నది. దాంతో యువత అర్హతల కన్నా తక్కువ స్థాయి ఉద్యోగాలతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. అందుకే భారత్ ఉపాధి రహిత అభివృద్ధి సాధిస్తుందని ఆర్థికవేత్తలు వ్యాఖ్యానిస్తున్నారు. సో చదువుకున్న చదువులకి తగిన విధంగా ఉద్యోగ అర్హతలు అయితే ఆ ఉద్యోగాలు అయితే రావట్లేదు. ప్లస్ ఈ ఏఐ వల్లనైతే ఉద్యోగాలు పోతున్నాయి అనేది చెప్తున్నది. దీనివల్ల ఏమవుతుంది? ఉపాధి, భారత్ ఏంటిది, ఉపాధి రహిత అభివృద్ధి సాధిస్తున్నట్టు. అంటే ఉపాధి లేకుండా మీ టెక్నాలజీతోనే ఆర్థిక అభివృద్ధి సాధిస్తే అది పేదరికంగానే ఉండిపోతుంది తప్ప సంపూర్ణమైన ఆర్థిక అభివృద్ధి అయితే కాదు అని ఆర్థికవేత్తల వ్యాఖ్యానం. పెరుగుతున్న ఆదాయ అసమానత, మరి దీనివల్ల ఏం జరుగుతుంది? ఆదాయ అసమానతలు అయితే చాలా పెరిగిపోతాయి. ఏ విధంగా పెరుగుతాయో చూద్దాం. భారతీయ సమాజంలో ఆదాయపరమైన వ్యత్యాసాలు అంతకంతకు అధికమవుతున్నాయి.
2022-23లో మన దేశ జనాభాలో 10% సంపన్నులు జాతీయ ఆదాయంలో 60%ని చేజిక్కించుకుంటే, దిగువ స్థాయిలోని 50% మంది కేవలం 15% ఆదాయంతోనే సరిపెట్టుకుంటున్నారని ప్రపంచ అసమానతల డేటాబేస్ వెల్లడించింది. ప్రపంచ అసమానతల డేటాబేస్ ఏమని వెల్లడించింది? 2022-23 రిపోర్టు ఏం చెప్తుందంటే, మన దేశంలో 10% సంపన్నుల దగ్గర 60% ఆదాయం ఉంటే 50% మంది దగ్గర 15% ఆదాయం మాత్రమే ఉందన్నారు. ఇంకొక కీ పాయింట్ ఏంటంటే, జనాభాలో శిఖరాగ్ర స్థాయిలో ఉన్న 1% కుబేరుల చేతుల్లో ఏకంగా 22.6% దేశ ఆదాయం పోగుపడి ఉందట. 1% కుబేరుల దగ్గర ఎంత ఉందట? 22.6%. దీనివల్ల ఏమవుతుంది? ఆదాయ అసమానతలు అయితే చాలా విపరీతంగా పెరిగిపోతాయి. భారత్ ఇంతటి అసమానతలను 1922 తర్వాత ఎన్నడూ చూడలేదని కూడా రిపోర్ట్ చెప్తుంది. ఆదాయ అసమానతల్లో ఇండియా అమెరికాను సైతం మించిపోయిందని కూడా చెప్పింది. సాటి బ్రిక్స్ దేశాలైన బ్రెజిల్, దక్షిణాఫ్రికాలో కూడా ఇంతటి అసమానతలు లేవు. ఎందుకు? బ్రెజిల్, దక్షిణాఫ్రికాలో వెనుకబడిన దేశాలుగా చెప్పుకుంటాం భారత్ కంటే కూడా. కానీ అసమానతల పరంగా చూస్తే వీటిని మించి మన భారతదేశం పోయిందనేది అయితే చెప్తుంది. ఆర్థిక వెనుకబాటుకు కుల, లింగ, ప్రాంత అసమానతలు తోడవడంలో బలహీన వర్గాలు మరింతగా కుంగిపోతున్నాయి. అంటే ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఆర్థిక వెనుకబాటులో కులపరంగా, లింగపరంగా అంటే తక్కువ స్థాయి కులాలు అదేవిధంగా ఉండిపోవడం, లింగపరంగా అంటే మేల్ ఫీమేల్ వ్యత్యాసాలు, ప్రాంతీయ అసమానతలు అంటే మన భారతదేశం వివిధ శీతోష్ణ పరిస్థితులకు అనుకూలమే. ఉత్తరాన ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి, దక్షిణ భారతదేశంలో ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి, మళ్ళీ అందులో కొన్ని రాష్ట్రాల పరంగా ఉంటాయి. ఇట్లా విభిన్న ప్రాంతీయ పరిస్థితులు ఉండడంతో అసమానతలు కూడా అదే విధంగా చోటు చేసుకుంటున్నాయి అనేది అయితే చెప్తుంది. నేడు భారతీయ యువతను నిరుద్యోగం కన్నా అర్హత తగని ఉద్యోగాలు చేయాల్సి రావడమే ఎక్కువగా బాధిస్తుంది. ఎంతో పిహెచ్డీలు చేసుకున్న వాళ్ళు కూడా అటెండర్లుగా చిన్న చిన్న ఉద్యోగాల కోసం పోటీపడే పరిస్థితి ఏర్పడింది. అంటే ఇక్కడ ఏంటిది, యువతకు నిరుద్యోగం కన్నా అంటే అంత చదువులు చదివి తన చదువుకి అనుకూలమైన ఉద్యోగం రాకపోతే ఆ బాధ ఎట్లుంటుంది అనేది ఇక్కడ మన భారతదేశంలో ఈ విషయాన్ని అయితే చాలా బాధిస్తుందని చెప్తున్నారు. చైనా, తైవాన్, దక్షిణ కొరియాలు కార్మికులకు అవసరం ఎక్కువగా ఉండే పరిశ్రమలపై మొదటి నుంచి శ్రద్ధ పెట్టగా, భారత్ మాత్రం అధిక పెట్టుబడులు అవసరమయ్యే పరిశ్రమలకు ప్రాధాన్యం ఇచ్చింది. చైనా, తైవాన్, దక్షిణ కొరియాలు కార్మికులకు అవసరమైన, అంటే కార్మికులు ఏ ఏ నైపుణ్యాలు ఉన్నారో ఆ నైపుణ్యాలకు అనుగుణమైన పరిశ్రమలను అక్కడ నెలకొల్పుతున్నారు. దానివల్ల ఏమవుతుంది? అందరికీ ఉపాధి కల్పించినట్టు అవుతుంది. కానీ మన భారత్లో మాత్రం అది ఇక్కడ కార్మికుల నైపుణ్యాలను పట్టించుకోకుండా అధిక పెట్టుబడులకు అవసరమయ్యే పరిశ్రమలకే ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఏమవుతుంది? ఎక్కువ పెట్టుబడులతో వచ్చేది మిషనరీ ఏఐ టెక్నాలజీతోని నడవబడతాయి. అట్లా అంటప్పుడు అందరికీ అయితే ఉపాధి అయితే దొరకదు. సో ఇదైతే ప్రధానమైన లోపం మన దేశంలో. వాటిలో దిగువ మధ్యస్థాయి కార్మికుల అవసరం తగ్గిపోతుంది. కర్మాగారాల్లో పెద్దగా నైపుణ్యం అవసరం లేకుండా యాంత్రికంగా చేసుకుపోయే పనులను ఏఐ ఆటోమేషన్లకు అప్పగిస్తున్నారు. అసలు భారతీయ కంపెనీలు ఇతర దేశాల కంపెనీల కన్నా ఎంతో వేగంగా ఏఐ రోబోటిక్స్కు మారిపోతున్నాయని ప్రపంచ ఆర్థిక వేదిక 2025 నివేదిక వెల్లడించింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఏమంటుంది? భారతదేశం ఇతర దేశాల కన్నా కంపెనీల్లో ఏఐ, రోబోటిక్స్, ఆటోమేషన్కి ఇవన్నీ లో యూజ్ చేసుకుంటుందని చెప్తుంది. కానీ దీనివల్ల ఏమవుతుంది? అవసరమైన వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అయితే పోతుంది. అంటే ఇది ఓకే, కానీ ఇదే కాకుండా మన ఉన్న వర్క్ ఫోర్స్కి అనుగుణమైన వాళ్ళ నైపుణ్యాలకు అనుగుణమైన పరిశ్రమలను కూడా, చిన్న మధ్యతరహా పరిశ్రమలను నెలకొల్పి అట్లాంటి పరిశ్రమలను కూడా ఎంకరేజ్ చేస్తే మాత్రం మనకి అనుకున్న విధంగా అభివృద్ధి చెందిన దేశంగానైతే మారడానికి అవకాశం ఉంటుంది. ఇదైతే ప్రధానమైన లోపం. దీనికి తోడు కార్మికులను ఎక్కువగా నియోగించే చిన్న మధ్యతరహా పరిశ్రమల పనితీరు, లాభాలు రోజు రోజుకి దిగనాసిల్లిపోతుండటం ఉపాధి అవకాశాలకు గండి కొడుతుంది. అదే కదా, పెద్దగా విద్యార్హతలు నైపుణ్యాలు లేని వారు తక్కువ జీతాలకు పనిచేస్తూ ఉన్న ఉద్యోగాలను కాపాడుకోవాల్సి వస్తుంది. చదువుకోని వాళ్ళు, చిన్న చిన్న తక్కువ చదువు చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఈ మిషన్ దీనివల్ల ఏమవుతుంది? వాళ్ళకు సరైన అవకాశాలు లేక ఉన్న వాటిని కూడా కాపాడుకోలేకనైతే వాళ్ళు ఇంకా మరింత పేదరికంలోకి నెట్టివేయబడుతుంటారు. దీర్ఘకాలంలో ఈ తరహా కార్మికులకు తీరని నష్టాలకు గురవుతారని, తమ ఆర్థిక జీవన పరిస్థితులను ఏమాత్రం మెరుగుపరుచుకోలేక వెనుకబడిపోతుంటారు. ఇది సమాజంలో మరింత ఆర్థిక అసమానతలతో పాటు రాజకీయ విపరిణామాలకు కూడా కారణమవుతుంది. అంతే కదా, వాళ్ళకున్న కాస్త సోర్స్ కూడా వెళ్ళిపోతే ఏమవుతుంది? ఇంకా మరింత వాళ్ళు పేదరికంలోకి నెట్టివేయబడతారు. ఇంకా చాలా విపరీతమైన ఆర్థిక అసమానతలు అయితే ఇంకా పెరిగిపోతుంటాయి. యువ జనాభా అధికంగా ఉన్న భారతదేశం కార్మికుల అవసరం ఎక్కువగా ఉండే పరిశ్రమల మీద దృష్టి పెట్టాలి. సో ఇదంతా జరగకుండా ఉండాలంటే ముందు ఈ లోటు అయితే మనకు తెలిసింది, లోపం తెలిసింది. కాబట్టి మన భారతదేశం ఏం చేయాలి? యువ జనాభా అధికంగా ఉన్న మన భారతదేశం కార్మికుల అవసరాలకు, అంటే వాళ్ళు ఏ నైపుణ్యాలు ఉన్నాయి వాళ్ళ అవసరాలకు అనుగుణంగానే పరిశ్రమల మీద దృష్టి పెట్టాలనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. తద్వారా ఉపాధి అవకాశాలు విస్తరించాలి. నేడు భారతదేశంలో అత్యధిక ఉపాధి కల్పిస్తున్నవి, ఎక్కువ కల్పిస్తున్న ఏంటిది? భవన మౌలిక వసతుల నిర్మాణం, ఆహారోత్పత్తులు, జౌళి రంగాలు. వీటిలో కార్మికులు ఎక్కువగా ఉంటారు. అందరికైతే ఎక్కువ ఉపాధి అవకాశాలు వస్తున్నాయి. సో మనకి ఇది కనబడుతుంది కాబట్టి వీటిని ఇంకా ఎక్కువ చేస్తే ఇంకా యువ నిరుద్యోగులకైతే, యువ జనాభా అందరికీ కూడా మనకు అవసరాలు, వాళ్ళకి ఉపాధి కల్పించిన వాళ్ళైతే అవుతాం. సో ఇప్పుడు ప్రస్తుతం వీటి శాతం ఎట్లా ఉంది ఉద్యోగాల్లో? భవన నిర్మాణంలో 13%, మౌలిక వసతుల నిర్మాణంలో 11%, ఆహార ఉత్పత్తుల్లో 10% ఉద్యోగాలు ఉన్నాయట. ఇప్పుడు కార్మికుల అవసరం ఎక్కువగా ఉండే ఇలాంటి పరిశ్రమలను మరింతగా ప్రోత్సహించాలని భారత్ ఉపాధి నివేదిక 2024 సిఫార్సు చేసింది. సో అందుకే నివేదిక ఏంటిది? భారత్ ఉపాధి నివేదిక కూడా 2024 నివేదిక కూడా ఈ రంగాలని ఎక్కువ స్ట్రెంగ్తెన్ చేయాలని అయితే సిఫార్సు చేసింది. ఈ నివేదిక రూపకల్పనలో అంతర్జాతీయ కార్మిక సంస్థతో పాటు మానవాభివృద్ధి సంస్థ కూడా పాలు పంచుకుంది. ఈ ఒక్క భారత్ ఉపాధి నివేదిక దీంట్లో ఏంటిది? ILO, international labour organisation, మానవ అభివృద్ధి సంస్థ, హ్యూమన్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ కూడా పార్టిసిపేట్ చేసి ఈ సిఫార్సు అయితే చేసింది. చిన్న పరిశ్రమలకు ప్రోత్సాహం. ఉపాధి మార్కెట్లో మహిళా భాగస్వామ్యాన్ని పెంచడం అనేది తప్పనిసరి. మహిళలది కూడా చాలా కీ పాయింట్. ఎందుకంటే మహిళలది ఇంకా ఆఫ్టర్ కోవిడ్ తర్వాత వాళ్ళ ఉపాధి కల్పన రేట్ అయితే చాలా తగ్గిపోయింది. అంతకుముందు కోవిడ్కి ముందున్న దానికంటే కూడా కోవిడ్ తర్వాతనైతే చాలా తగ్గిపోయింది. వాళ్ళ భాగస్వామ్య రేటు పెరిగినప్పుడే మనకి ఆర్థిక అభివృద్ధి అయితే మన దేశం ఆర్థిక అభివృద్ధి పూర్తి స్థాయిలో సాధించగలుగుతుంది అనేది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ఇక్కడ కూడా వాళ్ళు అదే చెప్తున్నారు, ఉపాధి మార్కెట్లో మహిళా భాగస్వామ్యాన్ని పెంచడం తప్పనిసరి. దేశంలో ప్రస్తుతం మహిళా కార్మిక భాగస్వామ్య రేటు కేవలం 37%. మహిళా కార్మికులు ఉద్యోగులకు రవాణా సౌకర్యాలను కల్పించడంతో పాటు పని ప్రదేశాల్లో భద్రతా వసతులను పెంచాల్సిన అవసరం ఉంది. సో మరి మహిళలు బయటకు వచ్చి పని చేయాలి అంటే వాళ్ళ భాగస్వామ్య రేటును పెంచాలంటే వాళ్ళకి ప్రత్యేకమైన అవసరాలు, రవాణా సౌకర్యాలు, పనిచేసే ప్రదేశాల్లో భద్రత, ఆ మౌలిక వసతులు కల్పించడం అయితే చాలా అవసరం. సో అట్లా చేయడం వల్ల అవుతుంది మహిళలు ఇంకా ముందుకు వచ్చి వాళ్ళ భాగస్వామ్య రేటు అయితే పెరుగుతుంది. విద్యా, ఉపాధి, శిక్షణలకు దూరంగా ఉంటున్న యువతీ యువకుల గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కొంతమంది చదువుకొని కూడా ఏం తెలియకుండా వెనక ఉండిపోతారు. చదువుకున్న చదువులకు కూడా సరైన నైపుణ్యాలు లేక అలాగే ఉండిపోతారు. కొంతమంది ఎట్లాంటి చదువులు చదవాలో కూడా తెలియలేకుండా. సో ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఏం చేయాలి, వాళ్ళకి అవసరాలకు అనుగుణంగా పట్టించుకొని శిక్షణలు అవేర్నెస్ అయితే తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వం 2014లో ప్రకటించిన భారత్లో తయారీ మేక్ ఇన్ ఇండియా విధానము పారిశ్రామిక రంగంలోకి పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించాలని సంకల్పించింది. భారతదేశం 2014లో తీసుకొచ్చిన మేక్ ఇన్ ఇండియా అయితే ఇండియాలోనే తయారీ. ఇది పారిశ్రామిక రంగానికి అయితే చాలా ఊతమిచ్చేది, పెట్టుబడులను ఆకర్షించాలని తీసుకు రాబడిన స్కీమ్ ఇది. దీన్ని సాధించడానికి అనువైన విధానాలను చేపట్టాలని నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది. సో మేక్ ఇన్ ఇండియాను 2014లో తీసుకొచ్చిన మేక్ ఇన్ ఇండియాను పెద్ద ఎత్తున పెట్టుబడులను తీసుకురావాలి కదా. సో దీనికి సంబంధించిన అన్ని విధానాలను ఇంకా దాన్ని స్ట్రెంగ్తెన్ చేయాలి, మంచి విధానాలను తీసుకురావాలని అయితే నీతి ఆయోగ్ ఒక సిఫార్సు చేసింది. మేక్ ఇన్ ఇండియా ద్వారా జీడిపిలో పారిశ్రామిక రంగ వాటాను 2022 కల్లా 25%కి పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సో మేక్ ఇన్ ఇండియా ద్వారా మన జీడిపిలో పారిశ్రామిక రంగ వాటాను 2022 నాటికే 25% అన్నారు, కానీ అది నెరవేరలేదు. నెరవేరకపోగా తగ్గిందని చెప్తున్నారు. 2013-14లో 16.7%గా ఉన్న పారిశ్రామిక రంగం వాటా 23-24 నాటికి 15.9%కి పడిపోయింది అని చెప్తున్నారు. సో దీని ఇంత పెంచుకోవాలనుకున్న దానికి ఇంత పడిపోవడానికి ఉన్న లోపాలు ఏంటి అయితే గుర్తించి దాన్ని స్ట్రెంగ్తెన్ చేయాలి సిఫార్సు అని నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది. కార్మికుల నియామకాలు పెరగకుండా అడ్డుపడుతున్న నిబంధనలు, చట్టాలను సవరించాల్సి ఉంది. సో ప్రధాన కారణం లోపం ఏంటిది? కార్మికులకు అడ్డుపడుతున్న నిబంధనలు, చట్టాలు ఇవి సవరించాలి. చిన్న మధ్య తరహా పరిశ్రమలను క్రమం తప్పకుండా విద్యుత్ సరఫరా చేయడమే కాకుండా మార్కెటింగ్ సౌకర్యాలను విస్తరించాలి. భారత్లో 92% ఎస్ఎంఈలకు ప్రభుత్వ సంస్థలు బ్యాంకుల నుంచి రుణాలు అందడం లేదు. 92% ఉన్న స్మాల్ ఇండస్ట్రీస్కి బ్యాంకుల నుండి అయితే రుణాలు అందడం లేదు. సో ఇట్లాంటివి ఉన్న గ్రౌండ్ స్టేజ్లో ఉన్న ఈ లోపాలన్నింటినీ సవరించాలనేది అయితే ఇంపార్టెంట్ నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది. ఈ పరిస్థితిని మార్చాలి. ముఖ్యంగా పరిశ్రమలు కార్మికులను అధునాతన సాంకేతికతలను చక్కగా మేళవిస్తూ వృద్ధిపథంలో పరుగు తీసే వాతావరణాన్ని కల్పించాలి. ఇక్కడ ఏంటిది, మూడింటిని కొలాబరేట్ చేసుకోవాలి. పరిశ్రమలు స్థాపించాలి. ఆ పరిశ్రమలు ఏంటిది, కార్మికుల నైపుణ్యాలకు అనుగుణంగా నెలకొల్పాలి. దాంతోపాటు ప్రజెంట్ అప్డేటెడ్ టెక్నాలజీని కూడా కల్పిస్తూ ఈ మూడింటి ద్వారా పారిశ్రామిక రంగాన్ని వృద్ధి చేయాలి. దీనివల్ల ఏమవుతుంది, నైపుణ్యాభివృద్ధికి పెద్దపీట వేసిన వాళ్ళు అవుతాం, కంపెనీలు కూడా వృద్ధి అవుతాయి, లాభాలు వస్తే అందరికీ ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాం. మనము వికసిత్ భారత్గా, మన భారతదేశం కూడా వికసిత్ భారత్గా విలసిల్లుతుంది. కార్పొరేట్ లాభాల కన్నా విశాల సమాజ హితానికే పెద్దపీట వేయాలి. పెద్ద పెద్ద పరిశ్రమలు స్థాపించడం వల్ల ఏమవుతుంది, అది ఉన్నత స్థాయి వర్గాలకే వెళ్ళిపోతుంది. సో అట్లా కాకుండా మన దగ్గర ఉన్న వర్క్ ఫోర్స్కి అవసరమైన విధంగా పరిశ్రమలు నెలకొల్పి వారికి నైపుణ్య శిక్షణలు ఇచ్చి నెలకొల్పడం ద్వారా అందరినీ ఆ ఫోర్స్నంతా ఉపయోగించుకుంటే సంపూర్ణమైన ఆర్థిక అభివృద్ధి సాధించిన వాళ్ళమైతే సమాజ హితానికి పెద్దపీట వేసిన వాళ్ళవుతాం. సో ఇది కార్పొరేట్ లాభాల కన్నా దీన్ని గుర్తుంచుకోవాలనేది అయితే ఇది ముఖ్యం. సో దీనివల్ల ఏమవుతుంది? ఆర్థిక అసమానతలు తగ్గిపోతాయి, పేదరికం తగ్గిపోతుంది, మన దగ్గర ఉన్న దాదాపు 50% వర్క్ ఫోర్స్ని యూజ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. మన దేశం అయితే అనుకున్నట్టుగా 2047 నాటికి వికసిత్ భారత్గా అభివృద్ధి చెందుతుంది. సో ఇది మనకైతే ఎకనామీ పార్టీలో పేదరికం పరంగా కానీ, నిరుద్యోగం పరంగా కానీ, ఆర్థిక అసమానతల పరంగా కానీ ఇదైతే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. పారిశ్రామిక రంగ పరంగా కూడా మనము దీన్ని మెన్షన్ చేస్తూ మనం చెప్పుకోవచ్చు. జనరల్ ఎస్సే కావచ్చు, ఆన్సర్ మేకింగ్లో కానీ మనకి అవుతుంది. ఇట్లాంటి కొన్ని ఇందులో మనకు చాలా నీతి ఆయోగ్ రిపోర్ట్స్ వచ్చింది, భారత ఉపాధి నివేదిక సిఫార్సులు అని వచ్చినాయి. ఇట్లాంటి సిఫార్సులు రిపోర్ట్లు అన్నీ కూడా మీకు గతంలో ఒక వీడియోలో చెప్పిన ఒక నోట్స్ మెయింటైన్ చేసుకొని ఆ నోట్స్లో రిపోర్ట్స్ కానీ సిఫార్సులు నివేదికలు ఇవన్నీ రాసుకోవాలి అని, ఎందుకంటే మనకు అవసరం ఉన్న కాడ మనం మెన్షన్ చేసుకోవడానికి. సో మీ ప్రిపరేషన్లో ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you.